Hello everyone, welcome back to our channel. ఈరోజు స్పెషల్ నోరూరించే రస్మలై. ఓన్లీ రెస్టారెంట్స్లో, బేకరీలో మాత్రమే దొరికే ఈ రెసిపీని మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్మూతీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని లీటర్ పాలను కడాయిలో వేసుకొని బాగా మరిగించుకోవాలండి. పాలు బాగా మరిగాయండి. ఇలా మరిగిన పాలను మనం ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ మరిగిన పాలను ఇప్పుడు విరగ్గొట్టుకోవాలండి. దీనికోసం ఒక నిమ్మకాయని తీసుకుందాం. దీనిని రెండు చెక్కలుగా చేసుకొని నిమ్మరసాన్ని తీయాలండి. పిక్కలు లేకుండా చూసుకోవాలి. ఈ నిమ్మరసంలో కొంచెం వాటర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని మరిగిన పాలలో వేసుకుందామండి. నిమ్మరసం పాలల్లో బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలా నిమ్మరసాన్ని కలిపిన పాలను మరొకసారి స్టవ్ ఆన్ చేసి బాగా మరగనిద్దామండి. ఈ పాలను కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే విరిగిన పాలు నీళ్ళు సపరేట్ అవుతాయండి. చూసారా, నాకైతే చక్కగా ఇలా వచ్చింది. ఇప్పుడు పాలు నీళ్ళు సపరేట్ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక క్లాత్లో వడపోసుకుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వడపోసుకుందాం. ఇలా వడపోసుకున్న తర్వాత క్లాత్ మొత్తాన్ని దగ్గరికి తీసుకొని దాన్ని గట్టిగా చుట్టేయాలండి. చూసారా, వాటర్ సపరేట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ క్లాత్ను ఓపెన్ చేసి చల్లని వాటర్ని మనం వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఇది మనం నిమ్మరసం వేసాం కదండి, ఆ పులుపు పోయేంత వరకు మనం వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత క్లాత్ మొత్తాన్ని దగ్గర పెట్టుకొని మరొకసారి చుట్టుకుందామండి. దీన్ని గట్టిగా ప్రెస్ చేస్తే రిమైండర్ వాటర్ కూడా సపరేట్ అయిపోతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేయండి.
దీనిలో వాటర్ ఉండకూడదండి, వాటర్ మొత్తం వచ్చేసేలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న పాలను బాగా మరగనిద్దాం. పాలు మరిగిపోయాయండి. ఇప్పుడు దీనిలో చిటికెడు కుంకుమ పువ్వుని వేసుకుందాం. ఈ కుంకుమ పువ్వు పాలలో బాగా మిక్స్ అయ్యేలా మనం పాలను కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయిన దానిలో చిటికెడు ఫుడ్ కలర్ని తీసుకొని వేసుకోవాలండి. నేనైతే సాఫ్రాన్ కలర్ని యూజ్ చేస్తున్నాను. మరొకసారి ఈ పాలను కలుపుకొని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన పాలలో వన్ కప్ ఆఫ్ షుగర్ని వేసుకుందాం. హాఫ్ లీటర్ పాలకి పావు కప్పు షుగర్ని కంపల్సరీగా వేసుకోవాలండి స్వీట్నెస్ కోసం. ఇలా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా షుగర్ కలిసిన తర్వాత ఒక బౌల్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. కస్టర్డ్ వాటర్ని వేసిన తర్వాత పాలు కొంచెం చిక్కబడతాయండి. ఇలా చిక్కబడగానే మనం డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మరొకసారి పాలను బాగా మరగనిచ్చుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఈ మిశ్రమం బాగా మరిగి దగ్గర పడాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకొని కళాయిలో వేసుకోవాలండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత హాఫ్ కప్ షుగర్కి రెండు కప్పుల వరకు మనం వాటర్ని తీసుకొని ఈ షుగర్లో యాడ్ చేయాలండి. ఈ పంచదార కరిగిన తర్వాత ఒక రెండు ఇలాచీలను తీసుకొని గ్రైండ్ చేసుకొని అందులో వేసేసుకుందామండి. మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. బాగా కరిగిన తర్వాత ఈ సిరప్ని పక్కకు తీసుకొని పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం పాలను విరగ్గొట్టుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమం అయితే ఉంది కదండి, దానిని తీసుకొని కళాయిలో కానీ ప్లేట్లో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుందాం. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని చపాతి ముద్దలా అయ్యేంత వరకు మనం ఫింగర్స్ని కానీ చేతిని కానీ యూజ్ చేసి బాగా గట్టిగా కలుపుతూ ఉండాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా కలుపుకోవాలండి.
నాకైతే ఇది మెత్తని పేస్ట్లా అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. చూసారా, ఇలా పాన్ నుంచి సపరేట్ చేసి చపాతీ ముద్దలా చేసుకోవాలండి. ఈ ముద్దని మనం ఉండ చుట్టినట్లయితే అది విరిగిపోకుండా సాఫ్ట్గా వస్తే మనకి పర్ఫెక్ట్గా రస్మలైకి రెడీ అయిపోయిందండి ఈ మిశ్రమం. ఇలా చేసుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని దాన్ని కట్లెట్ షేప్లో చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇలా ఈ డఫ్ని మొత్తాన్ని కూడా మనం కట్లెట్ షేప్లో చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి షుగర్ సిరప్ని, దాన్ని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని మరొకసారి బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ముందుగా మనం రెడీగా పెట్టుకున్న మిల్క్ కట్లెట్స్ని కూడా ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందాం. బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. ఇవి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క దానిని తీసుకొని అందులో నుంచి వాటర్ ఫిల్టర్ చేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా ఒత్తుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేసినట్టయితే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో మనం స్లోగా ఒత్తుకోవాలి. ఇలా వాటర్ మొత్తం సెపరేట్ అయ్యేలా తీసి పక్కన పెట్టుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా షుగర్ సిరప్ని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదండి, ఆ సిరప్ని ఇందులో వేసేసుకుందాం. ఇవి మునిగేంత వరకు కూడా మొత్తం సిరప్ని వేసేసుకుందాం. అంతే, రస్మలై రెడీ. ఇప్పుడు ఈ రస్మలైని నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి చూద్దాం. చూసారా, చూడ్డానికి ఎంత బాగుందో. ఎవరికైనా సరే నోరు ఊరాల్సిందే. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
క్రీమీ క్రీమీగా సాఫ్టీ సాఫ్టీగా భలే వచ్చింది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఏంటి మరి ప్రిపేర్ చేసుకుంటారా? అయితే ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.